ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
గుంటూరు జిల్లా గురజాల మండలం దైద గ్రామం అమరలింగేశ్వర స్వామి వారి భక్త బృందం మేము ఇరవై ఐదు మందిమి శ్రీశైల పర్వతం కాలినడకతో వెళ్ళాలని ఎన్నో నెలలుగా అనుకుంటున్నాము. ఏప్రిల్ ఇరవై మూడున మా ఊరి మా ఊరిని కాపాడినాము. ఇవాళ ఒక మూడవ రోజు శ్రీశైల భ్రమరాంబిక సమేతుడైన మల్లికార్జున స్వామి వారిని స్మరిస్తూ గంటకు ఎనిమిది కిలోమీటర్ల నడకతో వేగంగా వెళ్తున్నాము. ఎప్పుడో మా పెద్దవాళ్ళు నడిచిన నడచిన రాకపోకల దోవలో మేము ఈరోజు నడవాలని నిశ్చయించుకొని మల్లికార్జున స్వామి వారి కరుణ కటాక్షము దయ వల్ల నడుస్తున్నాము. కలియుగ దైవమైన ఓం నమ శివాయ అంటూ కదలి నామం పాడుతూ మూడవ రోజు ఈరోజు సాగిస్తున్నాము నడక పర్వతానికి.